Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు ఈ యొక్క ఎన్నికల ముందు 3 శుభవార్తలు అయితే కనుక చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే కనుక వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు 3 అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే అయితే కనుక రైతులకు ఈ శుభవార్తలను అయితే కనుక చెప్పారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే మొదటగా చూసుకుంటే మనకు ఏపీలో ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అయితే కనుక విడుదలై ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి అయితే వచ్చిందనమాట. సో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఏంటంటే కనుక మనకు వివిధ కొత్త సంక్షేమ పథకాలు ఏవైనా కానీ ప్రారంభించకూడదనమాట. ఒకవేళ ఆల్రెడీ పాత పథకం ప్రారంభించి ఉంటే కనుక ఆ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే చేయవచ్చు. అందులో భాగంగానే రైతులకు సంబంధించి ఇంకా మనకు చాలామందికి ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ysr rythubarosa, PM Kisan పథకంలో భాగంగా డబ్బులు, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక ఇంకా జమ అయితే కాలేదన్నమాట. సో అట్లాంటి వాళ్ళందరికీ ఇప్పుడు డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటగా చూసుకుంటే మనకు ysr rythubarosa మరియు PM Kisan పథకంలో భాగంగా 16వ విడత PM Kisan 2000 రూపాయలను అయితే కనుక రైతులకైతే కనుక డబ్బులు అయితే మనకు విడుదల చేయడం జరిగింది. దాదాపుగా 53.58 మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయల చొప్పున మొత్తంగా 1078 కోట్లను అయితే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక విడుదల అయితే చేసిందనమాట. 2000 రూపాయలు అనేది ఇంకా ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే కాలేదు. సో వాళ్ళందరికీ డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ప్రస్తుతం డబ్బులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక ఈ పథకంతో పాటు మనకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే కనుక జమ చేయడం జరిగింది. సో ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో ఆ యొక్క రైతులకైతే కనుక ఆ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకు ఈ యొక్క 2021-22 రబీ సీజన్కి సంబంధించి, 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించి రైతులకైతే కనుక ఈ యొక్క పంట రుణాలకు సంబంధించిన ఆ యొక్క వడ్డీ డబ్బులను అయితే కనుక జమ చేయడం జరిగింది. దాదాపుగా 10.78 మంది 78 లక్షల మంది రైతుల అకౌంట్లలోకి 215 కోట్లను అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు చెప్పే పథకాలు ఏంటంటే ఇవన్నీ ఎలక్షన్ కోడ్ రాకముందు ప్రారంభించిన పథకాలు అనమాట. సో మనకు దాదాపుగా ఒక పథకానికి సంబంధించిన నిధులు జమ అవడానికి అంటే ఒక నెల రోజులు అయితే టైం పడుతుంది అనమాట ఇంచుమించుగా అయితే కనుక. సో అప్పుడు డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ఇప్పుడు డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. సో ఈ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే కనుక విడుదల చేసిందనమాట. సో ఈ పథకం డబ్బులు కూడా అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. ఇందులో మనకు దాదాపుగా లక్షకి గరిష్టంగా 4000 రూపాయల వరకు అయితే కనుక రైతులకైతే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో మీకు డబ్బులు ఎంత వచ్చాయనేది అయితే కనుక మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా మనకు మార్చి 6వ తేదీ కూడా అయితే కనుక రైతులకు సంబంధించి వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకాన్ని అయితే కనుక జగన్మోహన్ రెడ్డి అయితే ప్రారంభించడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క మిచాంగ్ తుఫాను వచ్చింది కదా డిసెంబర్లో, ఆ యొక్క తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని అయితే కనుక విడుదల చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకు 2023 ఖరీఫ్లో ఏర్పడిన కరువుతో అదేవిధంగా తుఫాన్తో నష్టపోయినటువంటి రైతులకైతే కనుక డబ్బులు విడుదల చేశారు. మొత్తంగా 11.59 లక్షల మంది రైతులకు గాను దాదాపుగా 1294 కోట్లనైతే కనుక మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో ఈ పథకాలన్నీ ఏంటంటే కనుక ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడానికి ముందు ప్రారంభించిన పథకాలన్నమాట. సో ఇప్పుడు ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళందరికీ అయితే కనుక సో ఎవరు ఎలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. సో ఈ మంత్ ఎండింగ్ లోపు, అంటే ఈ మార్చి ఎండింగ్ లోపు ఆ యొక్క రైతులందరికీ అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. సో ఏంటంటే కనుక మీకు ఇక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ చేసుకుని అదేవిధంగా అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్లు కూడా యాక్టివ్లు అయితే పెట్టుకోండి, అంటే యూజ్ చేయండి, మరి యూజ్ చేయకుండా పక్కన పెట్టేకోకుండా యూజ్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. సో అట్లా యాక్టివ్లు అయితే కనుక పెట్టుకోండి. సో వీళ్ళందరికీ అయితే కనుక ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. సో ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఈ యొక్క డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. కొద్దిగా లేట్గా అయినా కానీ మీకు డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. చాలామంది ఇంకా డబ్బులు జమ కాలేదు అని చెప్పి చెప్తున్నారనమాట. అందువల్ల ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ వరకు కూడా, అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అయితే జమ అయితే అవుతూ వస్తుంటాయి. అప్పటికి కూడా మీకు డబ్బులు అనేది జమ కాకపోతే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి, మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళేసి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదైనా కానీ మీ యొక్క పేమెంట్ అనేది ఫెయిల్ అయిందా, లేదంటే కనుక మీకు డబ్బులు ఏ కారణం చేత రాలేదు అని చెప్పేసి అయితే కనుక ఈ రకంగా అయితే కనుక మీరు పేమెంట్ స్టేటస్ అనేది కూడా అయితే కనుక తెలుసుకోవచ్చు. సో రైతుల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ అయితే అవుతున్నాయో ఒకసారి అయితే కనుక మీరు కూడా చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.